Hi hello welcome back our channel Sri Lokeswari Trends. And ఈ రోజు వచ్చేప్పటికి మనం చూపించే కాటన్ శారీస్ ఏంటా అనుకుంటున్నారా? చాలా మంది ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళకి కొంచెం different type of cotton saris కావాలి. ఇది వచ్చేప్పటికి బెంగాలీ కాటన్ చెప్పచ్చు, లేకపోతే మన మనకి ఇది వచ్చేప్పటికి ఫ్యాబ్రిక్ గంజి ఇస్త్రీ తక్కువ పడుతుంది, ఇది హ్యాండ్లూమ్ కాటన్ చెప్పొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి కొంచెం డిఫరెంట్ గా క్లాసీగా ఉంటుంది కలెక్షన్, కొంచెం అఫీషియల్ పర్పస్ అనమాట. టీచర్స్, ఎంప్లాయీస్ కొంచెం వేర్ చేస్తే కూడా లుక్ వైజ్ చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుందండి. రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తుంది. ప్రతి ఒక్క దానికి ఇలా ఫోటో పిక్ అయితే నేను చూపించేస్తాను. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా నీట్ గా అయితే వస్తుంది. చక్కగా హ్యాండ్లూమ్ స్టైల్స్ ఇష్టపడతారు కదా మీరు, అలాంటి శారీస్ అయితే ఇవైతే వచ్చేస్తాయి అనమాట. చాలా నీట్ గా ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి మీకు చాలా రేర్ గా దొరుకుతాయి అనమాట. కలర్స్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ ఎక్కడ వెతికినా కూడా రేర్ కాంబినేషన్ కలర్స్ అనమాట. మీరు వెతికి వెతికి తీసుకున్నా కూడా ఇలాంటి కలర్స్ అయితే రావు. చాలా సూపర్ గా ఉంటుంది. ప్రతి ఒక్క శారీ కూడా బుటీ స్టైల్ మారుతుంది, కింద బోర్డర్ మీద డిజైన్ మారుతుందండి. బ్లౌజ్ మీద వచ్చేటటువంటి ఈ బుటీ కూడా చాలా నీట్ గా అయితే వస్తుంది. మీకు కాంట్రాస్ట్ లో అనమాట, డిఫరెంట్ గా ఉంటుంది శారీ వైజ్ కూడా. దీంట్లో కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూడండి చక్కగా. దీని మీద వచ్చేప్పటికి బుట్టీస్, ఇది వచ్చేప్పటికి కనకాంబరం కలర్ మ్యాచింగ్ అనమాట. ఈ బుట్టి డిజైన్ చేంజ్ వచ్చింది, దానికి తగ్గట్టు బ్లౌజ్ మీద ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ప్రతి ఒక్క కలర్ కూడా క్లాస్ గా అయితే ఉంటుందండి. మనకి టేస్ట్ కి తగ్గట్టు డిఫరెంట్ టేస్ట్ అనమాట. హ్యాండ్లూమ్ టేస్ట్ కి తగ్గట్టు రీచ్ గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. శారీ వైజ్ అయితే క్వాలిటీ చాలా బాగా వస్తుందండి. ఇది కూడా చూసారు, ఈ డైమండ్స్ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ గాను కాంట్రాస్ట్ వైజ్ బోర్డర్ అయితే వస్తుంది. క్వాలిటీ వైజ్ టూ కూడా అయితే ఉంటుంది అనమాట. కలర్ అనమాట. బిస్కెట్ కలర్ కి మన కింద వచ్చేటప్పటికి మంచి డార్క్ గ్రే కలర్ అనమాట. గ్రే కలర్ బోర్డర్ అనమాట. బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. దీని బ్లౌజ్ బుటీస్ అయితే చాలా బాగున్నాయండి. చక్కగా నేను చక్కగా బిందీ డిజైన్. మళ్ళీ ఇది వచ్చేటప్పుడు కూడా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చింది. చాలా బాగుంది. కలర్స్ కోసం మాత్రమే చూపిస్తున్నాను. చాలా డిఫరెంట్ ఐటమ్. మీరు మార్కెట్లో ఎక్కడ వెతికినా దొరకదు. ఈ ప్రైస్ అంతకన్నా దొరకదు. శారీ కలర్స్ కాంబినేషన్ కానీ వచ్చిన బ్లౌజ్ కానీ క్వాలిటీ వైజ్ వచ్చేటప్పటికి మనకి ఇది చాలా అంటే చాలా ఆనియన్ పింక్ షేడ్ అనమాట. పింక్ షేడ్కి వచ్చేటప్పటికి మనకి మెరూన్ కలర్ లో బోర్డర్ అయితే వస్తుందండి. అదే డిజైన్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క శారీ కూడా చాలా నీట్ గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో స్పెషల్ డిజైన్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పిక్ చేసుకోండి. చాలా ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాం. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఐటమ్ మీకైతే ఇంటికైతే వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా, ప్రైస్ నచ్చింది కదా, ఇంకెందుకండి ఆలస్యం. ఇంత స్పెషల్ శారీస్ ఎప్పుడు మిస్ అవ్వకూడదు. మన వీడియో ప్రతి ఒక్కటి చూడండి. ప్రతి ఒక్క వీడియోలో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మల్మల్ కాటన్, మలై కాటన్ వస్తుందండి. గంజి ఇస్త్రీ తక్కువ పడుతుంది. హ్యాండ్లూమ్ కాటన్ స్టైల్ అనమాట. శారీ అయితే మాత్రం క్వాలిటీ అయితే టూ అంటే టూ కూడా అనమాట. ఇంత హెవీ క్వాలిటీ శారీస్ మీరు ఎక్కడ చూసినా కూడా ఈ ప్రైస్ అయితే దొరకదు. మార్కెట్ మొత్తం కూడా చాలా హెవీ ప్రైస్, వెయ్యి రూపాయల దాకా నడుస్తున్న ఐటమ్. మనం ఇస్తుంది ఓన్లీ ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను.
చాలా వరకు అనిపిస్తుందండి ఈ శారీ ఈ శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఏం ప్రాబ్లం ఉండదు. మనం మన షాప్ ఒక ట్రస్టీగా తీసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంటుందండి. మంచి క్వాలిటీ ఐటమే మనం సేల్ చేస్తాం. హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్ అనమాట, ప్యూర్ క్వాలిటీస్ అనమాట. ఇంత స్పెషల్ క్వాలిటీస్ మీరు వేరే మళ్ళీ మళ్ళీ వెతికినా కూడా దొరకవు కాబట్టి ఇలాంటి స్పెషల్ ఆఫర్బుల్ ప్రైజెస్ మీరు అస్సలు మిస్ అవ్వమాకండి. ఇది మనం ఇస్తుంది ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. చూసారు కదా ఈ రోజు వీడియో వచ్చేప్పటికి మీ అందరికీ మంచి మంచి వీడియోస్ తోటి మంచి స్పెషల్ ఆఫర్బుల్ ప్రైస్ అయితే చూపించేశాను కదా. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఏం చేయాలి? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా? Bye bye.